నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. వైసీపీ నేత విడదల రజని వాళ్ళ పిఏ శ్రీకాంత్ రెడ్డి మొన్న అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే అరెస్ట్ చేసే ముందు అంటే వాళ్ళని పోలీసుల్ని ఎదుర్కొంటుంది విడదల రజని. ఆయనదేం తప్పు లేదన్నట్టు ఆమె ఎదుర్కోవడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ నేపథ్యంలోనే చూసుకుంటే సిఐడి మీదే ఆమె దూకుడు పెంచింది. అయితే మరీ ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళే నా మీద ఎదురు తిరుగుతున్నారని చెప్పి వాళ్ళు కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు వాళ్ళు మాట్లాడుతుంది మనం చూస్తూనే ఉన్నాం. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్న Sr Journalist డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇది ఎట్లా చూడాలి సార్? వైసీపీ నేత Vidadala Rajini P A Srikanth Reddy arrest చేస్తుంటే ఆ సిఐ మీద అంటే ఆమె ఏం మాట్లాడుతుంది, నా మీదే దౌర్జన్యం చేస్తున్నారు అన్నట్టు ఆమె విమర్శిస్తుంది. ప్రతి ఒక్కరు సార్, వాళ్ళ కార్యకర్తలు ఉన్న వాళ్ళందరూ ఇటు భూమా కరుణాకర్ రెడ్డి కావచ్చు, మరి ముఖ్యంగా చెప్పాలంటే కార్యకర్తలతో సహా అంటే వాళ్ళు విమర్శించడం ఇది ఎంతవరకు వాస్తవం సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి కేసు అది పక్కన పెట్టండి. ఇప్పుడు రజనీ పైన కేసు పెట్టారా లేదా? ఇంతవరకు Chilakaluri pet సిఐ ఫిర్యాదు చేయలేదా? తన విధులకు ఆమె ఆటంకం కల్పించిందని, అతన్ని అరెస్ట్ చేయటానికి వెళ్తుంటే నన్ను అడ్డుకుందని ఇవాళ పోలీస్ ఆఫీసర్ కేసు పెట్టాలి.
అవును
మరి రజనీ పైన ఇప్పుడు ఆ కేసు పడితే ఇప్పుడు ఆ కేసులో ఆమె అరెస్ట్ అవ్వాలి.
అవును
గతంలో మనం చూసాం, ఏది గోరంట్ల మాధవ్ అక్కడే గుంటూరులోనే అక్కడ పోలీసుపై దాడి, ఆ చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి వెళ్తున్నటువంటి ఆ వాహనాన్ని వెంబడించటము. ఇప్పుడు సేమ్ ఎపిసోడ్ ఇక్కడ కూడా.
నడుస్తున్నాను.
అతను మాజీ ఎంపీగా అతను ఎలాంటి పని చేశాడు, జైలుకి ఎలా వెళ్ళాడు, ఈమె మాజీ మంత్రిగా ఏది పోలీసులను అడ్డుకోవడం, పోలీసులు అరెస్ట్ చేయటానికి వీల్లేదనడము, అసలు ఆమె ఏంటి అతన్ని తీసుకుని వెళ్ళిపోయింది.
అవును
శ్రీకాంత్ రెడ్డిని తన వాహనంలోనే ఉంచుకుని ఆమె వెళ్ళిపోయింది. అంటే ఇవాళ ఇప్పటివరకు రజనీ పైన కేసు పెట్టకపోవడం మనకి కూటమి ప్రభుత్వం పైన ఇవాళ సందేహాలు.
అవును.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి అనేవాడు అతను ఎవరో ఒక కేసు పెట్టారు, ఎవరో మున్నంగి రత్నారెడ్డి అనేవాడు కేసు పెట్టాడు.
సోషల్ మీడియా పోస్ట్.
ఏంటి, కోడిగుడ్ల ఏజెన్సీ కాంట్రాక్ట్ ఇప్పిస్తానన్నాడు, నా దగ్గర ఇరవై ఎనిమిది లక్షలు తీసుకున్నాడు అని చెప్పి అతను మోసం, ఇవాళ చీటింగ్ అటుపైన కేసు పెట్టాడు. ఆ కేసులో అతను అరెస్ట్ చేయటానికి వెళ్తే ఇప్పుడు ఆమె అతనికి రక్షణ కల్పించడం ఏంటి?
అవును
అతను వాహనంలో ఉంచుకుని లేడని అబద్ధం చెప్పడం ఏంటి? మీ వాహనంలో అతను ఉన్నాడు, అతను మేము తీసుకెళ్తామంటే పోలీసుని అనుమతించకుండా ఆ డోర్ మూసేయడం, ఆ సిఐని అరెస్ట్ చేయనీయకుండా అడ్డుకోవడం, ఇవాళ విధి నిర్వహణకి అడ్డుపడింది ఎవరు?
అవును
ఇప్పుడు అధికారి ఆయన బాధ్యతలు ఆయన నిర్వహిస్తుంటే నువ్వు పౌర విధిగా నువ్వేం చేయాలి? సహకరించాలి పోలీసు అధికారికి. కోర్టులు అదే కదా చెప్తోంది, విచారణకు సహకరించండి అని. కోర్టులేమో అసలు కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వీళ్ళకి తలంటు పోస్తున్నాయి. వీళ్ళేమో ఈ విధంగా అధికారులను అడ్డుకోవటం, అధికారులపైనే దాడులకు పాల్పడటం. జగన్మోహన్ రెడ్డి అయితే అసలు పోలీసులను బట్టలు తీసి కొడతానంటాడు,
అవును.
గోరంట్ల మాధవ్ అయితే అసలు కొడతాడు. ఇప్పుడు ఇవాళ అదే పని ఈమె ఎవరు? రజనీ. ఇప్పుడు రజనీకి వాళ్ళ మద్దతుగా వాళ్ళందరూ విమర్శలు చేయటం, ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి, అంబటి రాంబాబు, లేకపోతే పేర్ని నాని, శైలజానాథ్, ఇక రేపో మాపో జగన్మోహన్ రెడ్డి.
పేరు నాని.
అంటే ఇవాళ తప్పు చేసింది ఎవరు? ఒక నిందితుడిని అరెస్ట్ చేయటం పోలీసుల బాధ్యత, సహకరించాల్సింది మీరు. అది సహకరించకుండా ఇప్పుడు ఏంటి ఈ ఇష్యూ? ఒక్క శ్రీకాంత్ రెడ్డి మీద ఈ ఒక్క కేసే కాదు, సరే అరెస్ట్ అయ్యాడు, బెయిల్ కూడా వచ్చింది. పిఆర్ఓని అరెస్ట్ చేయడంలో ఆమె ఈ విధంగా అడ్డం తిరగటం ఇది చేసిందంటే ఏంటి ఆమెకి అతనికి ఉన్న లావాదేవీ?
అవును.
అంటే ఈమె అవినీతి కుంభకోణాల గుట్టంతా అతని దగ్గర ఉందా, అందుకని అరెస్ట్ చేయకుండా అడ్డుపడుతుందా?
ఇప్పుడు ప్రజల్లో కూడా అంతా అదే ఉంది సార్. ఏంటంటే మొన్న గోపి వాళ్ళ మరిది అరెస్ట్ అయితే ఒక్కటి సమాధానం ఆమె మాట్లాడటానికి కూడా మై ముందుకు రాలేదు, మీడియా ముందుకు రాలేదు. ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి పోలీసులు తీసుకెళ్తుంటే ఆమె అడ్డుకోవడం, ఈ రెండింటి మధ్య విమర్శలు గుప్పిస్తున్నారు. అంటే ప్రజల్లోనే విమర్శిస్తున్నారు, ఎందుకు వాళ్ళ మరిది గోపి అరెస్ట్ అవుతుంటే ఏం మాట్లాడలేదు, ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ అవుతుంటే ఎందుకు ఈమంత సీరియస్ అవ్వాల్సిన అవసరం ఏముందా అని ఇప్పుడు ప్రజల ఆవేదన సార్ ఇది.
అంటే ఇవాళ రజని లేకపోతే ఆమె మరిది, ఆ పిఏ రామకృష్ణ వాళ్ళు అసలు గత ఐదేళ్ళు అక్కడ చేసిన అరాచకాలు, చిలకలూరుపేటలో అక్రమ వసూళ్లు, అవినీతి కుంభకోణాలు, వీటిపైన కదా ఈ కేసులన్నీ కూడా.
అవును అవును
ఇప్పుడు ఆ శ్రీనివాస బాలాజీ క్రషర్స్, ఆ క్రషర్స్ అతను కేసు పెట్టాడు, ఆ చలపతిరావు, ఆ శ్రీనివాస్, వాళ్ళిద్దరినీ ఈమె అప్పట్లో వేధించడం, పది కోట్లు లంచం అడిగిందని, లేకపోతే ఆ జాషువా ఆయనతో బెదిరించిందని అప్పటి విజిలెన్స్ ఎస్పీగా ఉన్నటువంటి జాషువా వెళ్ళి ఆమెతో మాట్లాడుకోండి, అదేదో సరి చేసుకోకపోతే యాభై కోట్లు ఫైన్ వేస్తానని ఆయన బెదిరించటం, ఆమె పది కోట్లు, ఇతను యాభై కోట్లు ఫైను, ఇది తట్టుకోలేక వాళ్ళు వెళ్ళేదో రెండు కోట్లు సమర్పించారు.
అవును అవును
మళ్ళా గోపికి పది లక్షలు ఇచ్చాం, లేకపోతే ఇతనికి పది లక్షలు జాషువాకి ఇచ్చామని రెండు కోట్ల ఇరవై లక్షల కేసు, మొత్తం ఆధారాలు. ఇవాళ జాషువా వాంగ్మూలం ఇచ్చారు. జాషువా ఏమని చెప్పాడు? వీళ్ళ మధ్య ఏదో గొడవలు ఉన్నాయండి, వీళ్ళు ఏదో తెలుగుదేశం వాళ్ళు, వీళ్ళు కోడెల శివప్రసాద్ విగ్రహం ఏదో పెట్టాలనుకున్నారు అక్కడ, దానికి ఏం అడ్డం పడింది, చివరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు ఆ విగ్రహాన్ని.
అవును
అప్పటి నుంచి వీళ్ళ మధ్య ఈ వేద ఈ వేధింపులు, ఈ టార్చరు అని ఎవరు? జాషువా. ఇవాళ జాషువాకి ఆయనకు అసలు రెండు వేల ముప్పై దాకా ఉంది సర్వీస్.
అంటే ఏ స్థాయికి వెళ్ళాల్సినాడు ఇవాళ ఈ కేసుల్లో ఇరుక్కుని అతను మరి దోషి అయిన పరిస్థితి. అంటే ఐపీఎస్ల జీవితాలతో వీళ్ళు ఎలా ఆడుకుంటున్నారో ఇక్కడే కనపడుతుంది. వీళ్ళ వల్ల వాళ్ళు కేసుల్లో ఇరుక్కున్న పరిస్థితి.
అవును.
ఇప్పుడు రజనీ ఈ ఒక్క క్రషర్సే కాదు, నీకు అక్కడ అనేక మంది దగ్గర ఏదో ఆ రైతులు కేసులు పెట్టారు, పసుమర్రు రైతులు కేసు పెట్టారు, ఎడ్లపాడు రైతులు కేసు పెట్టారు, మా దగ్గర వసూళ్ళు చేశారు, ఇట్లా కోటి పదహారు లక్షలు నువ్వు వసూలు చేసావా లేదా?
అవును.
నువ్వు వసూలు చేయకపోతే మరి ఎనభై లక్షలు తిరిగి ఎందుకు ఇచ్చావు? వాళ్ళు నువ్వు ఎనభై లక్షలు ఇచ్చిన తర్వాత వాళ్ళు కేసు ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత నువ్వు గుంటూరులో పోటీ చేసావు, గెలుస్తా మళ్ళీ మంత్రి అవుతా, మీ డబ్బులు మీకు ఇస్తామని వాళ్ళు మళ్ళీ డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కేసు పెడుతున్నారు.
అవును.
వీళ్ళందరి పేర్లు కృష్ణదేవరాయలు బయట పెట్టాడు. ఎడ్లపాడులో అదే, ఇక్కడ అదే, ఇక్కడ యాభై ఎకరాలు, అక్కడ నూట యాభై ఎకరాలు. అంటే రైతుల్నే ఇంతగా ఆమె ఇబ్బంది పెట్టిందంటే అదే కాదు, అసలు నువ్వు Chilakaluri pet టికెట్ అమ్ముకున్నావని అతను ఎవరో మల్లెల రాజేష్ నాయుడు, అతను అసలు బహిరంగంగా వైసీపీ స్టేజ్ మీద మాట్లాడాడు.
అవును.
ఏది ఈమె నా దగ్గర ఆరు కోట్లు తీసుకుంది, sajjala ramakrishna reddy పంచాయతీ చేశాడు, మూడున్నర కోట్లు ఇచ్చారు, ఇంకా రెండున్నర కోట్లు ఇవ్వాలి అని ఎవరన్నారు?
తీసుకో.
మల్లెల రాజేష్ నాయుడు.
అవును.
దానిపైన సజ్జల ఎందుకని ఖండించలేదు? అది వాస్తవం కాబట్టే మరి ఆ రోజు సజ్జల ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి తిట్టచ్చు కదా.
అవును.
అంటే ఎలా ఈమె అసలు అక్రమ వసూళ్లకు పాల్పడింది, ఏ విధంగా అవినీతికి పాల్పడింది, నీకు కళ్ళ ముందు ఈ కేసుల రూపంలో కనపడుతుంటే ఆమెకు వత్తాసుగా పేర్ని నాని బీసీ మహిళ అంటాడు, భూమన కరుణాకర్ రెడ్డి అసలు ఇక ఇక్కడ రాక్షస రాజ్యం నడుస్తోంది అంటాడు, శాంతి భద్రతల సమస్య అంటారు ఒకళ్ళు, ఒకళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు.
పాల్పడు. అవును. నడుస్తుందంట. లేదు. అవును.
ఇప్పుడు బాధితులకు న్యాయం చేయడం రెడ్ బుక్ రాజ్యాంగం అంటే
అవును.
వీళ్ళంతా రజనీ బాధితులు, వాళ్ళందరూ వచ్చి కేసులు పెడుతున్నారు, కేసులు కడుతున్నారు.
అవును.
ఇందులో రెడ్ బుక్ ఏం సంబంధం?
శ్రీకాంత్ రెడ్డి ఫోన్ డేటాలో ఫోన్ డేటా తీస్తే మొత్తం సార్ వేల కోట్ల స్కామ్, గుడ్ల మీద వేల కోట్ల స్కామ్ జరిగిందని కూడా మనకి వార్తలు అయితే స్పష్టంగా వచ్చాయి సార్.
ఇప్పుడు దీనిపైన ఇవాళ ఉన్నత స్థాయి విచారణ జరపాలి. అసలు ఈ రజనీ యొక్క అక్రమ వసూళ్ళు, ఆమె చేసినటువంటి అవినీతి పైన ఒక సిట్ వేయాలి.
అవును.
ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తే తప్ప చిలకలూరుపేటలో ఏం జరిగిందనేది బయటికి రాదు. ఎంతెంతమంది దగ్గర ఏదో బార్ అండ్ రెస్టారెంట్ల దగ్గర వసూలు చేసిందని, అసలు మొత్తం ఆ క్లాత్ షోరూములు అందరూ ఈమె ఇంటికి వెళ్ళి చీరలు ఇవ్వటం, లేకపోతే మీ షాప్ నడవదని వాళ్ళకి బెదిరింపులు, ఆ జ్యువెలరీ షాపుల వాళ్ళకి వేధింపులు, అంటే అసలు ఎన్ని వసూళ్లకు ఆమె పాల్పడింది.
అవును. అవును
వీటన్నిటిపైన ఇవాళ లోతైన విచారణ జరిపితే తప్ప వాస్తవాలు బయటికి రావు.
సార్.